హాయ్ ఫ్రెండ్స్, narrasathishyadav oggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
కన్న తల్లి ముత్యాల కన్నా అచ్చేడు భర్తను కళ్ళతో చూసింది.
ఆ
ఆగో నా భర్త వస్తున్నాడు, భర్త పేటి పోయి భర్త పాదాలు కడిగి పాదాలు నీళ్లు పైదల్లుకుంటానా అని అత్తమామ సేవలు చేసేటి అల్లునాని భర్త సేవలు చేసేటి భాగ్యవతి.
ఆ ఆ
ఆడవాళ్లకు భర్త మేలు, భాగ్యం మేలు, పురుషుడు మేలు, పుణ్యం మేలన్నారు. నా భర్త బేటి పోయి భర్త పాదాలు కడిగి పాదాల నీళ్లు పైదల్లుకుంటానా అని చెంబుతోని ఉతకాలు చేతని వల్లి ఎవరికి ఎవరిది ఆకలి వల్లి పట్టుకొని భర్త పాద సేవ కంట బయలుదేరి ఎట్లా వస్తున్నది ముత్యాల గన్నే. చెంబుతోని ఉతకాలు చేతుల్లో నివ్వాలి, చెంబుతోని ఉతకాలు చేతుల్లో నివ్వాలి,
చేతుల నివ్వాలి,
చేయబట్టుకున్నది, చేయబట్టుకున్నది,
చేయబట్టుకున్నది,
చేయబట్టుకున్నది,
ఆ చేయబట్టుకున్నది,
చేయబట్టుకున్నది.
ఆ చేయబట్టుకున్నది.
గంటల దర్వాజ గడముగ దాటేనా, మూడల్ల దర్వాజ ముందుగా దాటేను,
గల్ల దర్వాజ గడముగా దాటేనా, మూడల్ల దర్వాజ ముందుగా దాటేనా,
ముందుగా దాటేనా,
ఆ ముందుగా దాటేనా,
కొండాయి పల్లంటి తోరణాలు దాటేనా,
కొండాయి పల్లంటి తోరణాలు దాటేనా,
గజ్జల్ల పల్లంటి గడపళ్ళు దాటేను,
గజల్ల పల్లంటి గడపళ్ళు దాటేనా,
గడపళ్ళు దాటేను.
ఆ గడపళ్ళు దాటేనా,
భర్తున్న వేటికి బాలనాన వచ్చేనా, ఆ
వేటికి బాలలోనే వచ్చానా, పాల తిరిగాను వస్త్రాలు చేశాను,
పాపాలు దిగేను దండములు పెట్టేనా,
పాల తిరిగాను దండములు పెట్టాను,
పెట్టేను.
ఆ దండములు పెట్టాను.
తెచ్చిన ఉతకాలు కాదు ఓ దేవుడా,
కాలు కాదు దేవుడా,
ధరల పైన పెట్టినాది ఆ తల్లిరా,
ధర్మైన పెట్టినాది తల్లిరా,
కుడి పాదప్పు కడిగే ఓ దేవుడా,
దేవుడా,
రెండు చెంబులతోని నారాయణ ఎడమ పాదాలు ఆ తల్లిరా,
ఎడమ పాదం తల్లిరా,
నా మిగిలినట్టు ఉతకములు ఓ దేవుడా,
మిగిలిన ఉత్కములు ఓ దేవుడా,
నా మీద అల్లుకున్నది రా తల్లిరా,
చల్లగా వర్ధిల్లు దేవి.
నాదా ఓ నాదా,
నారావు ప్రాణాదా ఓ నాదా,
నాదరావు ప్రాణనాథ ఓ నాదో,
నారావు ప్రాణాదా ఓ నాదో,
రావయ్య ప్రాణనాథ ఓ నాదా,
అయ్యా రావయ్య ప్రాణాదా ఓ నాదో,
నా రంగుల మేడల్లకయ్యా ఓ నాదో,
రంగుల మేడలకయ్యా ఓ నాదో,
నా రంగుల మేడల్లకయ్యా ఓ నాదా.
నా రంగుల మేడలకయ్యా ఓ నాదో,
అయ్యయ్యన బామాలో నాదై బామాలా,
అయ్యయ్యర బాబా నాదై బాబా,
అయ్యయ్యన బామాలో నాదై బామాలా,
అయ్యయ్యర బాబా నాదై బాబా,
ఇక మెచ్చిన బామాలా నిన్నల్ల మెచ్చినా.
నేనంటే ఎంత ఇట్లుండాలి
బాబా నిన్నల మెచ్చినా,
మెచ్చిన బామాలో నిన్నల
మొగడంటే అందరుంటారు ఎందుకు?
మెచ్చిన బామారో నిన్నల
మెచ్చినా,
అబ్బబ్బబ్బబ్బబ్బ.
మెచ్చినా,
నిన్నల మెచ్చినా, నీ బుద్ధి నచ్చినా,
నిన్నల మెచ్చినా, నీ బుద్ధి నచ్చినా,
నీకన్నా ఎక్కువ నాకెవరున్నారే,
నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు,
ఏ నాకన్నా ఎక్కువ నీకెవరున్నారే,
నాకన్నా ఎక్కువ నీకెవరున్నారు,
ఇక నీకన్నా ఎక్కువ నాకెవరున్నారే,
నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు,
ఇక నాకన్నా ఎక్కువ నీకెవరున్నారే,
నాకన్నా ఎక్కువ నీకెవరున్నారు,
ఇక నీకన్నా ఎక్కువ నాకెవరున్నారే.
నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు.
నా బావరావు చిన్నదానా నా భార్య,
నా బామరావు చిన్నదానా నా భార్య,
నేను పచ్చిరాక వెంటనమ్మా ఓ బావా,
ఇక వచ్చినాక వెంటనమ్మా ఓ బామ,
నువ్వు పచ్చి పాలు తెచ్చి కాదే నా భార్య,
నువ్వు పచ్చి వాళ్ళు తెచ్చి కాదే నా భార్య,
నా ప్రాణములు కడిగినావే ఓ బావా,
నా పాదములు అడిగినావే ఓ బామ,
ఇక ప్రాణములానికి బావా నా భార్య,
నా పాదములు అడిగింది బాబా నా భార్య,
నువ్వు పైన చల్లుకున్నావమ్మా ఓ బావా.
నువ్వు పైన చల్లుకున్నావమ్మా ఓ బామ.
వచ్చినాక వెంటనే పచ్చి పాలతోటి ప్రాణములు కడిగినవు, ప్రాణముల నీళ్లు పైన చల్లుకున్నావు.
ఆ
ఏ ఏ భర్తకు ఏ భార్య సేవ అయినట్టు నువ్వు నాకు సేవ చేస్తే నాకు ఆనందం అనిపించే.
ఆ
ఇంట భార్య అంటే ఎట్టుండాలే?
ఎట్లుండాలి?
పొద్దున్నాక చేసుకున్న భర్త చేను పనికి పోయి శనగ పనికి పోయి పుట్టెడు కష్టం చేసి సాయంత్రం వేళ భర్తనతోటి ఇంటి కష్టంల కన్నా భార్య ఇంటికాడ ఎట్టుండాలే? నా భర్త పుట్టెడు కష్టం చేసి వస్తున్నాడా అని తల నున్నగా తెలుసుకొని శిఖ నిండా మల్లెపూలు పెట్టుకొని పట్టు చీర కట్టుకొని ఆగో చల్లటి నీళ్లు పట్టుకొని భర్తకు ఎదురుగా చెంపటి నీళ్లు పట్టుకొని ఉరికచ్చి చేతికిచ్చి కిలిక్కరనవుతే ఆగో పెళ్ళం ప్రేమల్ల వాడు చేసిన కష్టం మొత్తం మనిషి పోతడు మొగోడు. కానీ మనకి ఏం తక్కువ ఉన్నదమ్మా నా భార్య,
ఏం తక్కువ ఉన్నదమ్మా నా భార్య,
ఇక ఏం తక్కువ ఉన్నదమ్మా ఓ బావా,
ఏం తక్కువ ఉన్నదమ్మా ఓ బావ,
నీ కలగల్ల ముఖమమ్మా నా భార్య,
కలగల్ల ముఖమమ్మా నా భార్య,
ఈ ఎక్కడ చిన్నవాయనమ్మా ఓ బావా,
కళాశిల్ల వాయనమ్మా ఓ బావ.
ఓ బావ ముత్యాల కన్నే.
ఆ
ఆగో ఇల్లును చూడు ఇల్లాలను చూడు అంటారు.
ఆ
ఇంటి లక్ష్మి ఉంటేనేమో పందిరి చెప్తుంది, ఇల్లాలు లక్ష్మి వాకిలి చెప్తుంది, ఇల్లు వాకిలి లక్షణం ఇల్లాలు ఎప్పుడు అంటారు.
ఆ
ఆడిని మంచిదైతే సంసారం వెళ్ళదీస్తుంది.
ఆ
మొగోడు లంగైనా దొంగైనా తాగు ఓతోడైనా తిరుగు ఓతోడైనా ఇంట్లో భార్య తెలివి కన్నదైతే తెలివిగా సంసారం వెళ్ళదీస్తుంది.
ఆ
అట్లా సంసారం చేసిందాన్ని ఆడిదన్నారు, కట్టెలు మోసిందాన్ని గాడిదన్నారు.
ఆ ఆ ఆ ఆ
నా అర్ధాంగివి నీవు, నువ్వెందుకు చిన్నవేనవు, నీకున్న బాధ నా తోడు చెప్పవే ముత్యాల గన్నే.
రామ.
నాదా ప్రాణేశ్వర రామ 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 రామ
ఓయ్ రామ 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 రామ.
నాదరావు ప్రాణనాదా ఓ నాదా,
ఏం కావాలి?
నాద రామ ప్రాణనాథ ఓ నాదా,
అవసరమైతే ఈ కారు పెళ్ళి అమ్మి పెడతా.
అయ్య ప్రాణనాదా ఓ నాదో,
ఉంటివయ్య ప్రాణనాథ ఓ నాదా,
ఇవాళ ఒక్క పూటకు మనమే.
ఏమంటే చెప్పవాలే ఓ నాదా,
నేను ఏమంటే చెప్పవాలే ఓ నాదా, ఓ నాదా, ఎక్కడికి పోదునయ్యా ఓ నాదా,
ఎక్కడెళ్ళిపోదురయ్యా ఓ నాదా, నా పాపగారి గర్భం అందు ఓ నాదా,
నా పాప కార్యక్రమం అందే ఓ నాదా,
మనకు ఒక్కగాను ఒక్క కొడుకు ఓ నాదా,
మన ఒక్కగాను ఒక్క కొడుకే ఓ నాదా,
నా కొడుకు వరాల రాజు ఓ నాదా,
నా కొడుకు వరహారరాజు ఓ నాదా,
అయ్యో ఆ కొడుకు తోడనయ్యా ఓ నాదా,
అయ్యో నా కొడుకు తోడనయ్యా ఓ నాదా,
ఇక అమ్మాని పిలవనయ్యా ఓ నాదా,
అయ్యో మమ్మల్ని పిలవనయ్యా ఓ నాదా,
మాకు ఆడపిల్లలు లేరే ఓ నాదా,
మనకు ఆడపిల్లలు లేరే ఓ నాదా,
శివ శివ.
ఆడపిల్ల లేని ఇల్లే ఓ నాదా,
అయ్యో ఆడపిల్లలు లేరే ఓ నాదా,
అడగదోస అందరయ్యా ఓ నాదా.
అయ్యో అడగదోసమంతులయ్యా ఓ నాదా.
అందుకే అంటారమ్మా, శృతులు పుట్టేది ఎందుకంటే ముందు గతుల కొరకంటారు, కొడుకులు పుట్టేది ఎందుకంటే తల్లిదండ్రులు చచ్చిపోయిన నాడు తల కొర్రాయి పెట్టి పదకొండొత్తున్నాడు మన పేరు మీద కొండంత పండుగ చేసుకున్నది అందుకంటారు నాదా.
ఏయ్
ఆ
నాదా రేపటి కాలాన మనము చచ్చిపోతే మనకు తలకొర్రాయి పెట్ట మనకొక్క కొడుకున్నాడు గాని మన తలాపున కూర్చొని ఎడవదందుకు మనకొక్క బిడ్డ లేదయ్యా.
ఆ
కొడుకులుంటే ఎవ్వరానా, తల్లిదండ్రులు చచ్చిపోతే వాళ్ళను దానం చేసుకుంటారు గాని ఎంతైనా కానీ మగవాళ్ళ గుండె మోటుగుండె అంటారు. మగోనికి ఎంత దుఃఖం వచ్చినా రెండు మోకాళ్ళ సందన తనకా పెట్టుకొని నారగీతలు గీతడు గాని మోగోడు గొల్లెత్తి ఎడవడంటారే నాదా.
ఆ
ఇక ఒక బిడ్డ నాదా, ఇక మనకు ఉంటే నాదో, ఇక రేపు రేపటి కల్లా, ఇక రేపు రేపటి కల్లా
ఒక బిడ్డ నాదా, మనకు ఉంటే నాదా, అరే రేపటి కల్లా, అరే రేపటి కల్లా,
మన మోకాళ్ళ ముందడి పోయి మో చేతులనక పోయి మన మంచాల వాడి నాద ఒకవేళ మన మరణమైతే మన మరణమైన సంగతి మన బిడ్డలు విలవంగానే అయ్యో నా తల్లి మరణమైందాటనవ్వా, మా నాయన మరణమైందాటనా అని మన బిడ్డలు ఏ సేళ్ళల్లో ఉన్న సెలకల్లా ఉన్నా సేనరక సెలకరక నాద ఇల్లరక భూమనక అలపనక తాళమనక ఇక ఏడువాడాలల్లా, ఇక ఏడువాడాలల్లా, ఇక ఏడుకుంటా బిడ్డు, ఇక బిడ్డలల్లి వచ్చి ఇక ఏడవతులే అమ్మా, ఇక ఏడవతులే నాన్న, ఇక గుల్లడు వేగుల్లా మమ్మల్ని కన్నారవ్వా, మా కష్టమేమి అవ్వో, ఇక మీరు చూసి మా సుఖమేమి అవ్వా, ఇక మీరు చూసినారు, ఇక కని కాకుల పాలు ఇక మమ్మల్ని వేసినారా, అయ్యో ఏ తోమనావో మీరు వస్తారని ఇక మన బిడ్డలు రాదా, ఇక మన వీరవాడి అయ్యో ఓ అంతా బిడ్డు ఇక బిడ్డ పెడితేరాదా
ఏడు వాడాలల్లా, ఏడు వాడాలల్లా, ఏడుచుకుంటా ఇటో నా బిడ్డలల్లి వచ్చి ఏడవతేవా ఏడవతే నానా, గుల్లడు వేగుల్లా, మమ్మల్ని కన్నారవ్వా, మా కష్టమేమి అవ్వా, ఇక మీరు చూసినారే మా సుఖమేమి అవ్వో, ఇక మీరు చూసినారు, ఇక కనికాకుల పాలు మమ్మల్ని చేసినారా, ఏ తవనావో ఇక మీరు వస్తారని ఇక మన బిడ్డలారా, ఇక మన మీద వాడి ఇక ఓ అంట బిడ్డ నా బిడ్డలేస్తారా
చనిపోయిన మన కొడుకు వాడి మన బిడ్డలేడవంగా ఈ వాడ కట్టలు చూసి ఆ వాడ కట్టలు చూసి నా బిడ్డని అవ్వయ్యా కని మాట మోసుకోపోదు కాద బిడ్డో, నీ బంగారు చేతులతో ఇంత జీగంజన్నమైపోతివా అని వాడకట్టోళ్ళు ఏడవంగా మన బిడ్డలు ఏడవంగా ఇక సచ్చిన మన జీవో
శివ శివ
ఇక సత్యన మన జీవో ఇక సర్గమంతేనా, ఇక కాబకినారా, ఇక మనకులే కాపాయే, ఇక ఆడబిడ్డలేని ఇక సావుదా వారాదు, ఇక
సరగమందే నాదా, అయ్యో కాబాకి నాదా, ఇక మనకులే కాపాయే, అయ్యో ఆడి బిడ్డ లేని ఇక సావుదా వారాదు నా అత్తివాడు లేని
శివ శివ దేవి
అత్తివాడు లేని ఇక చేతులయ్యారాదు, ఇక సునాయి లేనిదో ఇక పెళ్లి అయ్యారాదు.
ఇక చేదయ్యారాదు, ఇక సున్నాయి లేనిదో పెళ్ళి అయ్యారాదు. అందుకే అంటారమ్మా, జరిగింది ఎవరమైనా ఎప్పుతాం గాని జరగబోయేది మాత్రం ఏ మానవుడు ఎప్పడు.
బామా
ఏ నిమిషానికి ఏమి జరుగుతుందో ఎవరికి తెలవదు, ఎవరి ప్రాణం ఎప్పుడు పోతుందో ఎవరికి తెలవదాటనవ్వా.
ఆ
ఇవల్ల జరిగేటి పండుగ ఈ కానగంటి వారి ఇళ్ళల్లా గా చక్కని తండ్రి రాజన్న గా రాజయ్య ప్రారంభంగా భార్య అమృతవ్వకేమి చెప్పి బాయే. ఇద్దరు కొడుకుల కన్న తండ్రి, ఒక్క బిడ్డను కన్న తండ్రి, కొడుకులు కోడళ్ళు గా బిడ్డగా అల్లుడు గా మనవర మనవరాళ్ళకేమి చెప్పి బాయ చక్కని రాజయ్య.
అవును పిల్లలు
గా రాజయ్య ప్రారంభంగా గా భార్య అమృతవ్వకేమి చెప్పి బాయే. ఇక బామరావే బామ, నా భార్య అమృతవ్వ, ఇక నేను పోతా ఉన్నా, ఇక వెళ్ళిపోతా ఉన్నా, నిన్ను కొట్టటోల్లా నేను, ఇక నేను చూడారాను, ఇక తిట్టటోల్లా నేను, ఇక నేను చూడారాను, ఇక బాగి తీరినాను, ఇక నేను పోతా ఉన్నా, ఇక వెళ్ళిపోతా ఉన్నా.
ఇక బామరావే బామ, ఇక భార్య ఉడతావా, ఇక నేను పోతా ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా, ఇక కొట్టేటోల్లా నేను, ఇక నేను కూడా రాను, ఇక తిట్టటోల్లా నేను, ఇక నేను కూడా రాను, ఇక బాగినేరి నాది, ఇక నేను పోతా ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా.
రాజయ్య ప్రాణం పోతే ఈ కానిగంటి వారి ఇళ్ళల్లా సక్కరి తండ్రి రాజయ్య ప్రాణం పోతే గా ఇద్దరు కొడుకులు కోడళ్ళకే చెప్పి బాయరా. నా కొడుకరారా కొడుక, నా కొడుకరా సమ్మయ్యా, నా కోడలా సమ్మవ్వ, నా కొడుకరా రమేషు, నా కోడలా భాగ్యవ్వ, ఇక నేను పోతా ఉన్నా, ఇక అయ్యో కొడుకులారు, నాకు ఇద్దరు కొడుకులాని నేను సంబరపడ్డా కొడుక, నేను సంతోషపడ్డా.
కొడుకరారా కొడుకు, కొడుకరో సమ్మయ్య, కోడలో సమ్మవ్వ, కొడుకరో రమేషు, కోడలా భాగ్యవ్వ, ఇక నేను పోతా ఉన్నా, ఇక అయ్యో కొడుకులారా, నాకు ఇద్దరు కొడుకులాని నేను సంబరపడ్డా కొడుకు, నేను సంతోషపడ్డా.
నా కొడుకులారా, నేను నాటులే ఆగో మీ తల్లి ఉంటుంది, మీ తల్లి బయలురా కొడక. నా కోడన్ను మీ అత్త బయలు బిడ్డు, మీ అత్త మిమ్మల్ని ఎండడగది, బంగారం అడగది, భూములు అడగది, సాగలు అడగది. ఆగో కడుపుల కన్నం కట్టేడు బట్టలు ఇక మీరు చూసుకోండి.
మీరు చూసుకొని నేను పోతా ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా.
ఇక నేను పోతా ఉన్నా, ఇక వెళ్ళిపోతా ఉన్నా. గా చక్కని తల్లి అమరు తవ్వకేమి చెప్పి బాయే, ఆ బిడ్డ యాది కట్ట బిడ్డకేమి చెప్పి బాయరా. ఇక బిడ్డ రావే బిడ్డు, నా బిడ్డ నేనచ్చమ్మా, నా అల్లుడా లింగయ్యా, ఇక నేను పోతా ఉన్నా.
అల్లుడా లింగయ్యా, ఇక నేను పోతా ఉన్నా.
ఇక ఓ బిడ్డ లచ్చమ్మా, ఇక నేను పోతా ఉన్నా.
ఓ బిడ్డ లచ్చవ్వ, ఇక నేను పోతా ఉన్నా.
నేను రాక రాక బిడ్డు ఇక నీ ఇంటికి వస్తే మా బాబు వచ్చిందా, ఇక కూర్చుంటా బిడ్డ, నువ్వు కుర్చీలు వేసుకో, ఇక పళ్ళ మూగడ కత్తి నువ్వు అన్నం పెడితే బిడ్డ, నీ చేతి అన్నం బిడ్డ నాకు బాకి లేదేమ్మా.
ఇక రాక రాక బిడ్డో, ఇక నీ ఇంటికి వస్తే మా బాబు వచ్చిందని కూర్చుండా బిడ్డ. ఇక కుర్చీలు వేసి ఇక పల్లె మూగలు కత్తి అన్నం పెడితే బిడ్డో, నీ చేతి అన్నం బిడ్డ ఇక బాగిలేదావా.
ఏడాది గడిచిపోతుంది బిడ్డ,
అరే
రేపు తెల్లవారితే ఎవరింటికి వాళ్ళు పోతారు బిడ్డ. ఇక నా ఇల్లు చిన్న పోతుంది, నా వాడ చిన్న పోతుంది. ఇక అయ్యో కొడుకులారా, ఇక అమ్మగారి ఇల్లాని, ఇక ఆశపాడి బిడ్డలో, ఇక మన ఇంటికి వస్తే ఇక ఇల్లు వారు ఉంటే ఇక తీరన్నా పెట్టు, ఇక ఇల్లు వారు లేకుంటే ఇక కరువు చేతులు పెట్టి నువ్వు కళ్ళు పట్టుకోరా.
అయ్యో కొడుకులారా, అమ్మగారి ఇల్లని ఆశపాడి బిడ్డలో మన ఇంటికి ఎల్లువాను ఉంటే ఓ సీరన్నా పెట్టు. ఇక ఎల్లువాను లేకుంటే ఇక కనుమ చేతులు పెట్టి ఇక కాళ్ళు పట్టుకొని
చక్కని తండ్రి రాజయ్య ప్రాణం పోతే ఆగో ఏడాది కిందటంగా తండ్రి ప్రాణం పోతే ఎవరికేమో చెప్పి పోయిండుగా మనవలు మనవరాళ్ళు ఉంటే ఓ తాత రాజయ్య నువ్వు ఏడవోతివి తాత, నీ మనవలవు నీ మనవరాళ్ళవు నీ పేరు అన్నవే తాతయ్యా. ఇక అయ్యో మనవారాలా, ఇక అయ్యో మనవరాళ్ళు, ఇక మీరు పుట్టిన నాడు నేను సంబరపడ్డా బిడ్డ, నేను సంతోషపడ్డా, నా కొడుకు పిల్లాలని నా బిడ్డ పిల్లాలను ఇక మిమ్ములెత్తుకున్నా, మీ ఏలు పట్టుకోను నేను ఎప్పటిది పిలబిడ్డ.
అయ్యో మనవారాలా, అయ్యో మనవారాలు, ఇక మీరు పుట్టినాడు సంబరపడ్డా బిడ్డ, ఇక సంతోషపడ్డా కొడుకు పిల్లారాని నా బిడ్డ పిల్లారాని నిమ్ములెత్తుకున్నా ఈ ఏలు పట్టుకొని నేను ఎప్పటి బిడ్డ.
ఇవల్ల చూసినవా చక్కని తండ్రి రాజయ్య ప్రాణం పోతే అలంత బలగా ఉంటే అన్నదానాలు చేసి గా తండ్రి రుణం తీర్చుకున్నారు, తండ్రి బాగా తీర్చుకున్నారట.
శివ శివ
నాదా రేపు రేపాటి కల్లా ఓ నాదా,
ఓ నానా
శివ శివ
మనం చచ్చిపోతే ఓ నాదా,
మనం చచ్చిపోతే వానాలా.
మన పొల్లాయి వెంట మనకొక్క కొడుకు ఉన్నాడు గాని అలా మన కూర్చొని ఎడవదంతుకు బిడ్డలు మనకు లేరయ్యా. బిడ్డలుగా వరనాదా ఓ నాదా,
బిడ్డలుగా వానాలా వానాలా.
ఇక బిడ్డలు లేకపోతే ఓ నాదో,
అయ్యో బిడ్డలు లేకపోతే వానాలా.
ఇక నాద నేను బతకలేనే ఓ నాదా.
నేను బతకలేనే వానాలా.
నేనేమి అయ్యానే నేను పోవాలే,
అయ్యో నేను చెయ్యాలే నేను పోవాలే,
నేనేమి అయ్యానే నేను పోవాలే.
నేను చెయ్యాలే నేను పోవాలే.
అగో ఎక్కడి బలాలు నాకు వద్దేనా,
ఎక్కడి పోవాలో నాకు వద్దేనా.
ఇక మునిగను మునిగేను రో నాకు మునిగేను రా,
మునిగేను మునిగేను రా నీ కొమ్ము మునిగేను రా,
నాకు మునిగేను రా నీళ్ళు రారా.
నీ కొమ్ము మునిగేను రా నీళ్ళు రారా.
నేనేమి అయ్యానే నేను పోవాలే.
నేను చెయ్యాలే నేను పోవాలే.
ఆగో ముత్యాల గన్నే
ఆ
మన ఏడేళ్ల కొడుకు వరహాల రాజు ఏడు సంవత్సరాల కొడుకు కూడా అడవిల్ల సంతానం కావాలే.
ఆ
నేను బిడ్డల సంతానం అయితే బ్రతుకుతలే పోతే బ్రతకనాదని నువ్వు నా కాళ్ళెప్పుడు పట్టుకున్నావో. ఆడవాళ్ళతోటే చుట్టరికము, ఆడవాళ్ళతోటే బంధుత్వము, ఆడవాళ్ళతోటే బియ్యము, ఆడవాళ్ళతోటే కయ్యము, ఆడవాళ్ళతోటే ఇంటికి ఆనందము, ఇల్లు మొత్తము కలకలలాడుతుంది ఆడవాళ్ళతోటి. మన గర్భాన పుట్టిన బిడ్డ కావాలి, ఆడపిల్లల సంతానం అయితే బ్రతుకుతా, ఆగో లేకపోతే రత్తనన్న మాట నీ నోటికి వచ్చిందానమ్మా ముత్యాల గన్నే. ఏదన్నా ఒక్క విధము చేసి ఆడపిల్లల సంతానం అద్దం తట్టు చేస్తా. ఐదు నిమిషాలల్లో రాయస్తుంటే నా పెన్నాలు నా కోలగలిగించి నేను బిడ్డల సంతానం అద్దను తట్టు చేస్తానన్నాడు ఆ రాజు నేడు. వద్దే నా మాట విను, ఆడపిల్లల సంతానం వద్దు అంటారా?
కావాలి ఆడవిల్లల సంతాన ఫలమే కావాలి. ఆడవాళ్లతోనే సుట్టిరికం, ఆడవాళ్లతోనే బంధుత్వం, ఆడవాళ్లతోనే ఇయ్యము, ఆడవాళ్లతోనే కయ్యము, ఆడవాళ్లతోనే రాకడ, ఆడవాళ్లతోనే పోకట. ఆడవాళ్ళు అయితేనే బతుకుత, లేకుంటే దత్త.
సత్తావే.
ఇవాళ రేపు మీ మొగోళ్ళదేమో నడతలేదు, మొత్తం మా మహిళా సంఘాలదే ఉన్నది. ఒక్క ఆధార్ కార్డు ఉంటే అయిపోయే. కోపం వచ్చి దెబ్బ కొట్టిన వరకు ఆ ఇంటి బ్యాగు తీసి జబ్బకేసి ఆధార్ కార్డు పట్టుకొని బస్ ఎక్కిందంటే ఎక్కడ దిగేది తెలియదు, ఎక్కడ ఉండేది తెలియదు.
ఆయన బ్యాగ్
నువ్వు నా కొరకు తిరగన్నంటే డబ్బులు ఖర్చు పెట్టుకొని తిరగాలి.
అలకగా దొరికింది ఆధార్ కార్డు, ఆ అలకగా దొరికింది.
ఆ. ఆ.
అవగారింటికి ఒకటి మంచిగా అలకగా వచ్చిందా?
ఏమన్నా అనుడు భయం నాయన.
అంతే.
ఏమన్నా అనభయం అవుతుంది.
ఆ.
రూపాయి ఖర్చు లేకుండా తెలంగాణ మొత్తం తిరిగేస్తా
వాళ్ళు తిరుగుడే కానీ మరి మళ్ళీ జాడపోవాలంటే బొచ్చారు కాదు.
అంతే.
సీటు దొరుకుతుంది.
వద్దే నా మాట విను, ఇంతవా నా మాట వినవా?
కావాలి. నువ్వింటవా నా మాటినవా? ఇంటవా ఇనవా?
నీ ఎవ కర్రరాజులు రమ్మి ముల్లే పోతుంది. మనిషికి ఆరు కిలోల బియ్యం. ఇక ఇప్పుడు కరెంటు బిల్లు ఫ్రీనేనే, ఇక అన్ని ఫ్రీనే.
అంతేనా?
అనురు పది మంది
వద్దే నా మాట విను, నీ భర్తని చెప్తాను నా మాట,
కావాలి. నీ భార్యను చెప్తాను నా మాటను, నీ పెళ్ళాన్ని చెప్తాను నా మాటిను.
నీ మొగన్ని చెప్తా. నేనా మొగన్ని? నువ్వే.
ఇక ఎత్తలే ఆ గగ్గు తెచ్చుకొని పెడతాను.
నేనా పెళ్ళాన్ని నువ్వా?
మొగడు చెప్తే పెళ్ళం వింటదా, పెళ్ళం చెప్తే మొగడింటదా? చెప్పుర్రు నా తారి పిల్లలు.
మొగడు చెప్తే పెళ్ళం వింటదా, పెళ్ళం చెప్తే మొగడు వింటదా? చెప్పు. మహిళా సంఘాలు మా వాళ్ళు ఎంతమంది ఉన్నారు, మీ మొగోళ్ళు ఎంతమంది ఉన్నారు?
ఏ మొగన్ని చూస్తే ఇంత పెళ్ళం అనేది బండి కట్టి ముల్లి కట్టబట్టి బండి నిలుస్తుంటే ఎట్లా గజ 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 అనుకుంటుందో, ఇంట్లో పెళ్ళం అనేది మొగన్ని చూస్తే గట్ల గజ గజ గజ.
మొత్తం ఇలా మా వాళ్ళే బాగున్నారు.
ఓరా నిన్ను చూసారా?
నీకంత
ఆ.
నీ గద్దలా నిల్లాకపోయినా ఎక్కడ అనుకుందిరా అది? అనుకోదురా. మంచి మంచి వాళ్ళకే అనుకలే, నీకెక్కడ అనుకుంది?
మంచి మంచి కనుకుడు కాదు.
నీ పాపం ఒక్కసారి
నేను ఎంత నువ్వు మా బండి ఎక్కి నువ్వు ఎంత చేసి వచ్చినా కానీ నేను అంటి పెడతాను, నువ్వు తినాలి.
అవును తినం.
నీకు నువ్వు వండుకొని తింటావా?
ఈయన అంతేనా?
మరి కాదు, నీ పని అంతా నా దగ్గర కావాలి.
వద్దే నా మాట విను, ఎంత చెప్పిన నా మాట నువ్వెప్పుడు వినలేదా? నీ ఎంబడి పూజకు రావన్నంటే నా తరము కాదు.
అగ్గో పూజకు రావా?
ఎందుకోసమనంటివా? జంగలికి పులి వచ్చిందంటేనే జంగలి దక్కుద్ది. ఊరికిద్దరు పుణ్యాత్తులు మంచోళ్ళైతే ఊరు మొత్తం మంచుకుంటది. వాడ కట్టుకు ఒక్క తల్లి తెలివి కళ్ళైతే వాడ మొత్తము తెలివి కొద్దుంటది. ఎట్లా తెలివి కొద్దుంటదంటవా? కుక్కురుకు అని పుంజుకు ఎక్క ముందు లేసి అలుకూత వేసి ఆడిది పరమ ప్రతిభతరాలైతే రాత్రి పన్నెండారాక టీవీ చూసి ఒకటారాక సెల్ ఫోన్ దొబ్బి తెల్లారి అమ్మటలేటలకు లేస్తే మందిరా సమితి వేస్తుంటే ఈ అమ్మటేలా చేస్తారు. ఆ ఇరుపు తీసుకుంటా ఎంటికలు బర్ర బర్ర కోరుకుంటా ఇరుపు మబ్బులు తీసుకుంటే తల కష్టాల కల్లా ఇంటి పక్క రాజక్క అలుకుంటే సలుకుంటే తెల్లాటల్లకే పత్తేర పోతుంది.
శివులందరూ
ఆడళ్ళ గురేంద కానీ కొంతమందికి అయితే ఇంటి పక్క వాళ్ళు అస్సలికే పైకి రావద్దు. అబ్బో దీని రెక్కల రెగ్గంప కొట్ట ఎట్ల చేతనైందో ఎట్ల చేతనైందో, దానికో రోగం లేదు, ఓ నొప్పి లేదు, ఓ జ్వరం లేదు, ఏది లేదు.
కొత్త
దాని రెక్కల రెగ్గంప కొట్ట. మాకే రోగాలు, మాకే జ్వరాలు, మాకే మంత్రాలు చేస్తారు వీళ్ళ మీద. ఇంటి పక్కకే ఉన్నరాట అని కోపంగానో అని రేషంగానో ఆమె నాలుగింటికి తెల్లారి మూడింటికి లేచి పని చేస్తుందయ్యా ఓ పెద్దలారా. నీకు పిలగళ్ళ మీద ప్రేమ ఉన్నప్పుడు మన ఇంట్లో ఉన్న ఏడుగురు దాసులు నెంబడి పెట్టుకొని పొమ్మని పుణ్యక్షేత్రాలకి పూజలు కట్టువాని అటువంటి అమ్మవారు ఎప్పుడు సెలవు పెట్టి భార్యతోటి కవలవన్నము తిని అత్తిరిపేటి పోయి రాజ్య పరిపాలన చేస్తున్నాడు.